శ్రీదత్త గురుదత్త మొగిలిచర్ల అవధూత Sri Dattatreya Swamy వారితో అనుభవాలు. ఇక్కడ మనం చర్చించుకుంటున్న అంశం 5 వారాల నిద్రతో వారి జీవితంలో కలిగినటువంటి అనుభవాన్ని రాస్తున్నారు. నేను చాలా ఇబ్బందుల్లో ఉన్నాను, దిక్కు తోచడం లేదు. నువ్వు కొద్దిగా డబ్బు సర్దుబాటు చేసి మళ్ళీ నేను కోలుకున్నాక నీ డబ్బు నీకు వడ్డీ కలిపి తిరిగి ఇచ్చేస్తాను, కాదనకు. ఇవి చేతులు కావు కాళ్ళనుకో అంటూ ఆ వ్యక్తి శ్రీ మేరాశెట్టి గారి వద్ద ప్రాధేయపడసాగాడు. మీరాశెట్టి గారు అతనిని అనునయించాలని చూస్తున్నారు, కానీ వీలు కుదరటం లేదు. ఇప్పటికిప్పుడే ఎంతో కొంత డబ్బు అతని చేతిలో పెడితే కానీ వదిలేటట్లు కనిపించటం లేదు. ఆ వచ్చిన వ్యక్తి పేరు వెంకటేశ్వర్లు. మీరాశెట్టి గారికి బాగా తెలిసిన వాడే. వ్యాపారం చేసి అందులో నష్టపోయాడు, అప్పుల పాలయ్యాడు. నిజానికి అతనికి వ్యాపారం మొదలుపెట్టిన నాడు ఏ ఇబ్బంది లేదు. ఉన్నంతలో సర్దుకొని అలాగే కొనసాగించి ఉంటే ఈ పరిస్థితి దాపరించేది కాదు. అత్యాశకు పోయి అప్పులు తెచ్చి వ్యాపారాన్ని పెంచుకోవటానికి ప్రయత్నం చేశాడు. తాను పెట్టిన పెట్టుబడికి రాబడి వ్యత్యాసం పెరిగిపోయి అప్పుల్లో పడ్డాడు. ఇంకా దిక్కుతోచక మీరాశెట్టి గారి వద్దకు వచ్చాడు. నువ్వంతగా బాధపడుతున్నావు కాబట్టి నేను నీకు 10,000 రూపాయల సహాయం చేస్తాను, అది కూడా నువ్వు ఒక మాట ఇస్తేనే అన్నారు మీరాశెట్టి గారు. ఏమిటో చెప్పమన్నాడు వెంకటేశ్వర్లు. 5 వారాల పాటు వారానికి ఒకరోజు లెక్కన భార్యతో కలిసి మొగిలిచెర్ల గ్రామం వద్ద ఉన్న Sri Dattatreya Swamy వారి మందిరం వద్ద నిద్ర చేయాలని, తన సమస్యలు తీరిన తర్వాత శ్రీ స్వామివారి మందిరం వద్ద అన్నదానం చేయాలని షరతులు పెట్టాడు మీరాశెట్టి గారు. సరే అన్నాడు వెంకటేశ్వర్లు. అనుకున్న ప్రకారమే మీరాశెట్టి గారికి ఇచ్చిన మాట ప్రకారం వెంకటేశ్వర్లకు 10,000 రూపాయలు ఆర్థిక సహాయం చేశారు మీరాశెట్టి గారు. ఇది జరిగింది 1980 ప్రాంతంలో. పల్లెటూర్లలో 10,000 రూపాయలంటే పెద్ద మొత్తం కిందే లెక్క ఆ రోజులలో. వెంకటేశ్వర్లు ఆ డబ్బును వెంటనే ఖర్చు పెట్టలేదు. ముందుగా మేరాశెట్టి గారికి ఇచ్చిన మాట ప్రకారం ఆ రోజు సాయంత్రమే బయలుదేరి మొగిల్చెర్లలోని శ్రీ దత్తాత్రేయ స్వామి వారి మందిరానికి భార్యతో సహా వెళ్ళాడు. ఆ రోజు రాత్రి శ్రీ స్వామివారి మందిరంలో నిద్ర చేశారు వెంకటేశ్వర్లు. దంపతులు తెల్లవారి లేచి శ్రీ స్వామివారి సమాధికి దర్శనం చేసుకొని తిరిగి తన ఊరికి వచ్చేశాడు. శ్రీ మేరాశెట్టి గారిని కలిసి తాను మొగిలిచెర్ల వెళ్ళొచ్చిన సంగతి చెప్పాడు. మరో వారం గడిచేసరికి శ్రీ మేరాశెట్టి గారు చెప్పిన అట్లు వెంకటేశ్వర్లకు సంగతి దాదాపు మర్చిపోయారు. అతనికి బాధ అతను పడుతున్నాడు. పదే పదే అతను బాధపడటం ఎందుకని మేరాశెట్టి గారి భావన. పైగా వెంకటేశ్వర్ల సమస్యను మొగిలిచర్ల అవధూత Sri Dattatreya Swamy వారికి అప్పచెప్పాం కదా, ఆ స్వామి అన్నీ చూసుకుంటాడు అనే నమ్మకం మేరాశెట్టి గారిది. మరో 2 వారాలు గడిచాయి. మొత్తం 3 వారాలు వెంకటేశ్వర్లు మొగిలిచెర్ల వెళ్ళి శ్రీ స్వామివారి సమాధి మందిరంలో నిద్ర చేసి వచ్చాడు. అతని ఆర్థిక పరిస్థితిలో మార్పు రాసాగింది. అప్పుల వాళ్ళ ఒత్తిళ్లు కొద్దిగా తగ్గటమే కాదు, తనకు రావాల్సిన పైకం కూడా వసూలు అవటం జరిగింది. మీరాశెట్టి గారి వద్ద తీసుకున్న 10,000 రూపాయలలో ఏమీ ఖర్చు కాలేదు, అలానే ఉండిపోయింది. వెంకటేశ్వర్లకు శ్రీ స్వామివారి మీద నమ్మకం ఏర్పడ్డది. మరో 4వ వారం కూడా మొగిలిచెర్ల వెళ్ళి నిద్ర చేసి వచ్చాడు. 5 వారాలు పూర్తయ్యేసరికి వెంకటేశ్వర్లలో మునుపటి నైరస్యం లేదు, ఉత్సాహంగా ఉన్నాడు. ఇంకో 2 నెలల కల్లా వ్యాపారం గాడిలో పడింది. అనవసరపు ఆర్భాటాలను తగ్గించుకున్నాడు. ఉన్నంతలోనే వ్యాపారం చేసుకోసాగాడు. విచిత్రమేమిటంటే 5 వారాల పాటు శ్రీ స్వామివారి మందిరం వద్ద నిద్ర చెయ్యాలనుకున్న వెంకటేశ్వర్లు ప్రతి వారం మొగిలిచెర్ల వచ్చి మందిరం వద్ద నిద్ర చేసి వెళ్ళసాగాడు. మీరాశెట్టి గారి వద్ద తను అప్పుగా తెచ్చిన 10,000 రూపాయలను తిరిగి ఇవ్వటానికి ఆయన వద్దకు వెళ్ళి, నువ్వు ఇచ్చిన ఈ డబ్బు ఖర్చు పెట్టలేదు, ఇంట్లోనే ఉంచుకున్నాను. తీవ్రమైన అవసరం వస్తేనే ఖర్చు పెట్టాలని అనుకున్నాను. కానీ ఈ లోపలే Sri Dattatreya Swamy వారి దయవల్ల నా ఇబ్బందులు తొలగాయి. చిన్న చిన్న సమస్యలను నేను పరిష్కరించుకోగలిగాను. నువ్వు ఆ రోజు మొగిలిచెర్ల వెళ్ళి Sri Dattatreya Swamy వారి వద్ద నిద్ర చెయ్యాలని నా చేత ప్రమాణం చేయించుకున్నావు. నువ్వు చెప్పినట్లు చేశాను. ఆ స్వామి కరుణించారు. ఇంకెప్పుడూ అత్యాశకు పోను, ఉన్నంతలోనే వ్యాపారం చేసుకుంటాను. ఇదిగో నువ్విచ్చిన డబ్బు వడ్డీతో సహా కలిపి తెచ్చాను అన్నాడు. మీరాశెట్టి గారు వడ్డీ తీసుకోకుండా తానిచ్చిన 10,000 రూపాయలు మాత్రం తీసుకున్నారు. మొగిలిచెర్ల అవధూత దత్తాత్రేయ స్వామి వారి పాదాలను నమ్ముకొని వాటిని విడవకుండా పట్టుకోమని వెంకటేశ్వర్లకు మళ్ళీ మరోసారి సలహా ఇచ్చారు. మొగిలిచెర్ల అవధూత Sri Dattatreya Swamy వారితో మీరాశెట్టి గారిది మరో అనుభవాన్ని రేపటి భాగంలో తెలుసుకుందాము. సర్వం శ్రీ దత్తకృప.
పావని నాగేంద్ర ప్రసాద్, దత్తాత్రేయ స్వామి మందిరం, మొగిలిచర్ల గ్రామం, లింగసముద్రం మండలం, నెల్లూరు జిల్లా. అందరూ సంతోషంగా ఉండాలి. మొగిలిచర్ల దత్తాత్రేయ స్వామి వారి ఆశీస్సులు మనందరికీ అన్ని వేళలా తలచిన వెంటనే అందుతాయి అని నమ్మకంతో స్వామివారిని కొలిచి స్వామివారి అనుగ్రహానికి అందరూ ప్రీతిపాత్రులు అవ్వాలని కోరుకుంటున్నాను.